నమస్తే, నేను మీ సతీష్. మద్యం కుంభకోణం కేసులో గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నట్లుగా ఉంది వైసీపీ నేతల వ్యవహార శైలి అన్నటువంటి విమర్శలు కూడా పెద్ద ఎత్తున వెలువెత్తున్నటువంటి పరిస్థితి. మరి ఎందుకు వైసీపీ నేతలు ఊరికే మద్యం కుంభకోణం కేసు అనగానే ఉలిక్కి పడుతూ ఉన్నారు అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ముఖ్యంగా మద్యం కుంభకోణం కేసుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాట. ఒకవైపున Sajjala Ramakrishna Reddy వచ్చి అసలు కుంభకోణమే లేని కుంభకోణాన్ని కుంభకోణం అని చెప్తా ఉన్నారు, తప్పుడు కేసులు పెడుతున్నారు, అక్రమ అరెస్టులు చేస్తున్నారు అని చెప్పి ఆయన గగ్గోలు పెట్టడంతో పాటు 2014 నుంచి 19 వరకు ప్రివిలేజ్ ఫీజు తీసేసిన చంద్రబాబు నాయుడు ఆ రోజున స్కామ్కి పాల్పడ్డారు, అది అసలు కుంభకోణం అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం లేదు అని ఆయన మాట్లాడడం. నిన్న గడికోట శ్రీకాంత్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే ఆయన మాట్లాడుతూ లిక్కర్ స్కామ్లో జగనే బిగ్ బాస్ అని విజయసాయి రెడ్డి ఎప్పుడైనా చెప్పారా, అసలు ఏ ఆధారాలతోటి మాట్లాడుతున్నారు, విజయసాయి రెడ్డి చెప్పినటువంటి ఆ బిగ్ బాస్ చంద్రబాబు అయి ఉండొచ్చు కదా అని చెప్పి ఆయన మాట్లాడిన మాటలు ఎలా చూడాలి?
అంటే అడ్డదిడ్డంగా మాట్లాడటం, అడ్డగోలుగా మాట్లాడడం. ఏమైనా పోటీ పెడతావా? ఆ పోటీలో gold medal YSR Congress party అయినా? అసలు అడ్డదిడ్డంగా మాట్లాడటం, అడ్డగోలుగా మాట్లాడటం పేటెంట్ వీళ్ళదే అనమాట. ఇప్పుడు వీళ్ళ మాటల్లో పస లేదు. ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి ఏం మాట్లాడతాడు? బిగ్ బాస్ చంద్రబాబు ఎందుకు కాకూడదు అంటే 2019-24 మధ్య పరిపాలించింది ఎవరు? ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు. విజయసాయి రెడ్డి దృష్టిలో బిగ్ బాస్ చంద్రబాబే అంటున్నాడంటే మరి రాజ్ కసిరెడ్డి ఎవరు? కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అని చెప్పాడు. ఎవరు? విజయసాయి రెడ్డి. అదేమంటే జగన్ ఏమంటాడు? రాజ్ కసిరెడ్డి కూడా టీడీపీ వాడే, టీడీపీ ఎంపీ వ్యాపార భాగస్వామనో ఏదో అన్నాడు. సరే, మళ్ళా అడ్డగోలు, మళ్ళా అడ్డదిడ్డం. ఆ మాటకు వస్తే వీళ్ళ ముగ్గురు వెళ్ళి వ్యాపారం చేసుకుంటామని అడిగింది చంద్రబాబున? ఎవరు ముగ్గురు? సజ్జల శ్రీధర్ రెడ్డి, Mithun reddy, లేకపోతే ఆయన ఎవరు ఇంకొకడు కసిరెడ్డి రాజు. వీళ్ళ ముగ్గురు మరి వ్యాపారం చేసుకుంటాం, పెట్టుబడులు ఇప్పించు అని విజయసాయి రెడ్డిని ఎందుకు అడిగారు? విజయసాయి రెడ్డి దృష్టిలో బిగ్ బాస్ ఆయన ఎందుకు కాకూడదు అంటే నాకు అసలు అదే అర్థం కాదు. ఏంటి ఫ్రస్ట్రేషన్ ఎంత పీక్ వెళ్ళిందో ఈ మాటలే తెలియజేస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు మనం Sajjala Ramakrishna Reddy అసలు ఆయన పెద్ద అడ్వకేట్ అయిపోయాడు. ఏది ఇప్పుడు ఆయన చివరికి వాళ్ళ పొట్ట కూడా కొట్టేటట్టున్నాడు. ఇప్పుడు సకల శాఖ మంత్రిగా మంత్రులందరూ పొట్ట కొట్టాడు, ఇప్పుడు సకల అడ్వకేట్ అయిపోతున్నాడు అనమాట. అంటే ఇప్పుడు సజ్జల లూథ్రా, లేకపోతే సజ్జల రోహత్గి, సజ్జల ఫాల్కేవాలా. అంటే ఇప్పుడు ఏంటి ఆయన లా పాయింట్ ఏం తీస్తున్నాడు? అసలు ఇది కేసే కాదు అంటాడు. ఆ విషయం కోర్టులకు తెలీదా? ఇది కేసే, ఇందులో అవినీతి జరిగింది, ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి అని కదా ఇవాళ వీళ్ళకి బెయిల్ తిరస్కరించింది. మొత్తం ఈ 12 మంది బెయిల్స్కి అప్లై చేసుకున్నారు. అరెస్ట్ అయిన 12 మంది, బయట తిరిగే వాళ్ళు అందరూ క్వాష్ పిటిషన్లు వేశారు. ఎందుకు కొట్టేశారు? ఇప్పుడు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రశ్నలు, లేకపోతే ఈ శ్రీకాంత్ రెడ్డి, ఈ సజ్జల ఎవరిని బ్లేమ్ చేస్తున్నారు?
మీకు బెయిల్ ఇవ్వని హైకోర్టుని బ్లేమ్ చేస్తున్నారా? మీకు బెయిల్ ఇవ్వని సుప్రీంకోర్టుని బ్లేమ్ చేస్తున్నారా? చివరికి ఏ స్థాయికి దిగజారారంటే కాళ్ళు పట్టుకున్నంత పని. Mithun reddy విషయానికి వస్తే మేము లొంగిపోవడానికి ఒక వారం రోజులు గడువు ఇవ్వండి అన్నారు. ససేమిరా, 3 రోజుల్లో లొంగిపోమని. ఇంకా అంతకన్నా తల దించుకుని వచ్చాడు, తల వంచుకుని వచ్చి అరెస్ట్ అయ్యాడు. ఎవరు? Mithun reddy. సజ్జలు ఏమంటాడు? అసలు ఆధారాలు ఎక్కడ ఉన్నాయంటాడు. అంటే ఇవన్నీ ఆధారాలు కదా. ఇప్పుడు భారతీ సిమెంట్స్, దాని పేరేంటి? ఆ ఫ్యాక్టరీ పేరు భారతీ సిమెంట్స్. మీ ఆఫీసులో డిస్టిలరీ వాళ్ళకేం పని చెప్పు, నువ్వు చెప్పు సతీష్, నువ్వు చెప్పు. లిక్కర్ కంపెనీ ప్రతినిధులు బంజారా హిల్స్ భారతీ సిమెంట్స్లో ఆఫీస్కి ఎందుకు వచ్చారు? వాళ్ళ టవర్ లొకేషన్, కాల్ డేటా రికార్డులు, మరి గూగుల్ టేక్అవుట్, బాలాజీ గోవిందప్ప ఛాంబర్లో మీటింగ్స్ ఏంటి, ఆ కిక్ బ్యాక్స్ ఏంటి? ఇవాళ ఆయన డాక్యుమెంట్స్ కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. అదేమంటే ఏమంటారు, కరెక్ట్గా బాలాజీ గోవిందప్ప బెయిల్ ఇవ్వబోయే టైంలో అది తీసుకొస్తారంటాడు. సరే, 11 కోట్లు, 11 కోట్ల కథ ఏంటి? ఆ 11 కోట్లు నాయి కాదు అంటాడు కెసిరెడ్డి రాజు. అసలు బోర్ నేడ్చాడంటే నేను పొద్దున. అసలు ఒకసారి ఆ నోట్ల నంబర్లు తీయండి, ఆర్బీఐ దగ్గర కనుక్కోండి, అవి ఎప్పుడు ప్రింట్ అయినాయి, నేను ఎప్పుడు ఇచ్చాను, ఏందేందో అసలు వాళ్ళకి అర్థం కాక జడ్జి గారు కూడా సరే సావండి ఆ వీడియోగ్రఫీ ఏదో తీయండి అన్నాడు. అంటే ఇప్పుడు ఇవాళ 11 కోట్లు ఎవరు చెప్పింది ఆ సమాచారం? వరుణ్ కుమార్ పురుషోత్తం. వరుణ్ కుమార్ పురుషోత్తం కూడా బిగ్ బాస్ చంద్రబాబునా? వీళ్ళు ఏమంటున్నాడు శ్రీకాంత్ రెడ్డి? అతను దుబాయ్ ఎందుకు పంపించారు, పారిపోమని చెప్పిందే సజ్జలంట. అతను భయపడిపోయాడు, ఇంటర్పోల్ నోటీసులు వస్తున్నాయి, రెడ్ కార్నర్ నోటీసులు, అరే నాయన లేనిపోయిందని చెప్పి అతను వచ్చాడు, సరెండర్ అయ్యాడు, వాస్తవాలు బయటపెట్టాడు. పలానా వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీ, తీగల విజేందర్ రెడ్డి, ఉపేందర్ రెడ్డి, అక్కడ ఉన్నటువంటి ఆ ఫామ్ హౌస్ సులోచన ఫార్మ్స్, అట్టపెట్టెల్లో అడుగున పైనన్ని ఖాళీ అట్టపెట్టలేనంట, కిందకి తీస్తే ఈ 12 పెట్లు బయటకు వచ్చాయి. అదేమంటే మళ్ళా అడ్డగోలుగా 12 అట్టపెట్లు కదా, 12 కోట్లు ఉండాలి కదా, 11 కోట్లు ఏంటి అంట. ఇప్పుడు వీళ్ళు ఒకటి వరుణ్ కుమార్ పురుషోత్తం కాఫీ బాయ్, 32,000 జీతం. అతన్ని మరి ఏపీ లీలా డిస్టిలరీకి ఎలా పెట్టాం ఏపీ ఇన్ఛార్జిగా? అంటే 32,000 జీతగాడు, 452 కోట్ల ట్రాన్సాక్షన్సా? లోకేష్ ఒక సవాల్ చేశాడు. లోకేష్ సవాల్కి శ్రీకాంత్ రెడ్డి ఎందుకు స్పందించాల? సజ్జలు ఎందుకు స్పందించాల?
జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్పందించాల? పెద్దిరెడ్డి అంటే ఆయన స్పందించలేదంటే ఆయన ఏదో బిజీగా ఉన్నాడు. వాళ్ళ అబ్బాయికి భోజనం తీసుకెళ్ళటం చూసావుగా నువ్వు కూడా, ఏదో బుట్ట లేకపోతే దిండు క్యారేజ్ సర్దుకోవటం, వాళ్ళ అన్నదమ్ములు Mithun reddy తమ్ముడు కూడా ఏదో తీసుకెళ్తున్నాడు ములాఖాత్. వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతున్నారు. ఇప్పుడు పెద్దిరెడ్డి ఆ లక్ష్మారెడ్డి అదేంటది పిఎల్ఆర్ ప్రాజెక్ట్సా, దాని బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అకౌంట్ నంబర్తో సహా 5 కోట్లు లిక్కర్ కంపెనీ డబ్బులు మీ దాంట్లో ఎందుకు వచ్చాయి? ఇందాక మనం ఏమనుకున్నాం, లిక్కర్ కంపెనీ వాళ్ళు సిమెంట్ ఫ్యాక్టరీకి ఎందుకు వచ్చారన్నాం, అదే సిమెంట్స్ ఆఫీస్. లిక్కర్ కంపెనీ డబ్బులు పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్లోకి వచ్చినాయి అంటే పెద్దిరెడ్డి మద్యం వ్యాపారం చేస్తున్నాడు. పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ఏంటది? మీరేదో కడుతున్నాం అన్నారు, సివిల్ కాంట్రాక్టులు అంటే రోడ్లు వేయడమో లేకపోతే ప్రాజెక్టులు కట్టడమో, దానికి సంబంధించి సిమెంట్ బిల్లులు వచ్చినాయి అంటే అర్థం ఉంది. మద్యం బిల్లులు ఏంటి? అసలు బంగారం సంగతి ఏంటి? అది కూడా మాట్లాడాడు లోకేష్. ఏంటి బంగారంతో మద్యం తయారు చేశారా? మద్యంలో బంగారం కథ ఏంటి? ఒక కంపెనీ 400 కోట్ల బంగారం ఎందుకు కొను? పోనీ ఆ కంపెనీ గత 25 ఏళ్ళకి ఎందుకు కొనలా? ఇప్పుడు ఈ సంవత్సరంలో ఎందుకు కొంటల్లా బంగారం? జగన్ సీఎంగా ఉన్నప్పుడే ఆ కంపెనీ బంగారం 400 కోట్లు నీకు ముడుపులుగా ఇవ్వడానికి కొంది అని రసీదులతో సహా దొరికితే సజ్జలు ఏమంటాడు? సజ్జలంటే మళ్ళా నువ్వు అక్కడ ఏంటి సజ్జల లూథ్రా, సజ్జల ఇవాళ ఫాల్కీ వాళ్ళ, ఆయన ఏమంటున్నాడు? అసలు ఇంకోటి తీసుకొచ్చాడు, దీనివల్ల నష్టం ఏమైనా జరిగిందా అంటాడు. ఇప్పుడు ప్రభుత్వానికి నష్టం ఏమన్నా వాటిల్లిందా, ప్రజలకి ఏమన్నా నష్టం వాటిల్లిందా? అబ్బో గందరగోళంగా మాట్లాడాడు సజ్జలైతే. వాల్యూమ్ తగ్గించాం, రెవెన్యూ పెంచాం అన్నాడు. ఏం వాల్యూమ్? వాల్యూమ్ పెంచాడు, పెద్ద పెద్దగా మాట్లాడుతున్నాడు, ఆవేశపడిపోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి నిన్న చూసావు నెల్లూరులో వాల్యూమ్ పెంచాడు. ఈయన మద్యం వినియోగం వాల్యూమ్ తగ్గించాడంట, రెవెన్యూ పెంచాడంట. చంద్రబాబు టైంలో 10,000 కోట్లే వచ్చింది, మేము 25,000 కోట్లు పెంచాం. నువ్వు ఎంత తిన్నావని కదా ఇక్కడ కేసు. జనం జేబులు గుల్ల చేశారు, మీ జేబులు నింపుకున్నారని కదా ఈ కేసు. ఇప్పుడు ఈయనేంటి అసలు? ఇప్పుడు వాల్యూమ్ రెవెన్యూ అదా ఇక్కడ డిస్కస్ చేయాల్సిన సబ్జెక్ట్. ప్రజారోగ్యం, పబ్లిక్ హెల్త్ ఎంత దారుణంగా దెబ్బతీశారు. 1,00,000 మంది చనిపోయారు, 35 లక్షల మంది కిడ్నీస్ లివర్ దెబ్బతిన్నాయి. అంటే సగం పైన 54%, 52% అని ఇవాళ హెల్త్ మెడికల్ రిపోర్టులు చెప్తున్న దీంట్లో కోటి కుటుంబాలు నాశనమైనవి అంటే వీళ్ళు ఏదో రకరకాలుగా విన్యాసాలు చేస్తారు. ఎన్ని విన్యాసాలు చేసినా హనుమంతుడి ముందు ఏ గంతులు?
కుప్పిగంతులు కుప్పిగంతులు. Thank you.